First is best. ఎందుకంటే ముందు మాట్లాడిన వాళ్ళకి టైం ఉండదు. లేకపోతే సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన అప్పుడు ఇంట్లో నిద్రపోలేదు, గెలిచిన తర్వాత 2 రోజులు నిద్రపోతారా అని చూస్తే వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత కూడా ఉదయం రోడ్డు మీద ఎంత పనైనా చేయగలరు. వైరల్ ఫీవర్ వచ్చి మా బావగారు 12 రోజులు పడుకున్నారు ఇంట్లో, అంటే పన్నెండు నామినేషన్. అయితే ఆయన యువకుడు కానీ మరి తర్వాత రోజులు కూడా పని వాళ్ళే వెళ్ళని కాదు, ఏ పని అంటే ఎవరడిగినా చేసేస్తున్నారు. ఆ పని హ్యాపీ కదా అన్నాను. హ్యాపీ ఎలా ఉంది మరి మాకు ఇబ్బంది. వాళ్ళందరూ కూడా పని చేసేస్తున్నారు. పని చేస్తే వాళ్ళు వచ్చి మేము వాసు గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పని చేయించుకుంటున్నాం అన్నారు. మా పరిస్థితి ఏంటని అడిగారు. కానీ బాధ్యత ఆయన వదిలేయండి, ఆ రేపు వెళ్ళకపోతే బాధ్యత మా మామగారు మరి వహిస్తారా కానీ అలా చెప్పేస్తారు. అలాగే రుణాలు నగర ప్రజల తరఫున మనకి ఎప్పుడు ప్రతిపక్షంలో ఉండగా పని ఎక్కువ ఉంటుంది. మనకి పని ఉంటుంది, వాళ్ళకి పని ఎక్కువ ఉంటుంది ప్రతిపక్షానికి. ఇవాళ ప్రతిపక్షం కూడా వాళ్ళ పని చేసే పరిస్థితులు లేరు. మన ఫైటింగ్లో ఉన్నాం. ఇప్పుడు ఏంటి చెప్పండి, ఇప్పుడు ఏంటి వెయిటింగ్లో ఉన్నాం. వెయిటింగ్.
జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ప్రధానంగా 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్డీఏ కూటమిగా ప్రజల్లోకి వెళ్ళి ఈ 100 రోజులు ఏం సాధించామన్నది ప్రజలకి తెలియజేయడంతో పాటు ఇటుపక్క పార్టీ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఎన్డీఏ కూటమి నాయకులను అనుసంధానం చేసుకుంటూ ఏ కార్యక్రమాలు చేయాలన్న దానిపైన కూడా పార్టీలో కూడా చర్చించాలని, అలాగే ఈ 100 రోజుల్లో ఈ యొక్క పనితీరు బట్టి కానివ్వండి, చేస్తున్న విధానం బట్టి కానివ్వండి, లేకపోతే అన్ని వర్గాల వారి నుంచి వస్తున్న ఆదరణ బట్టి కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నుంచి అనేక మంది రెసిగ్నేషన్స్ ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. రెండవ వార్డు నుంచి రాయుడు గణేష్ గారు, ఆయన యొక్క మిత్ర బృందం అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ వెంపేట ఎన్నికల్లో కానివ్వండి, అలాగే ఇప్పుడు ఛాంబర్ ఎన్నికల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న విధానాన్ని గౌరవించి ఆకర్షితులై ఈ రోజున ఛాంబర్లో చాలా ప్రముఖమైన వారందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకోవడం కూడా జరిగింది. ఇదంతా కూడా శుభ పరిణామం. తప్పకుండా రాబోయే రోజుల్లోనే మరో 30 సంవత్సరాలు పార్టీని చాలా బలంగా తీసుకెళ్లేందుకు గాను ఏ విధంగా మనం క్షేత్రస్థాయి నుంచి బలపరుచుకుంటూ రావాలి, ఇటు వ్యాపారవేత్తలు కానివ్వండి, కార్మిక లోకం కానివ్వండి, అన్ని వర్గాల వారు, మహిళల్లో కానివ్వండి, పార్టీని మరింత బలపరిచేందుకు అందుకు కార్యక్రమాన్ని ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు తీసుకెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమాయత్తమయ్యాం. ఒకే మాట మీద ఒకే బాట, ఎన్డీఏ కూటమి మరో ఒక 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని పరిపాలించే విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలుపు కోసం కృషి చేయాలన్నది మా తాలూకు ఆలోచన. నిన్ననే ఈ యొక్క లడ్డు అపవిత్రతకు కారణమైన జగన్మోహన్ రెడ్డి యొక్క దిష్టిబొమ్మని రాజమహేంద్రవరం ఆజాద్ చౌక్లో దహనం చేయడం జరిగింది. అలాగే ఆలయాల ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారో శుద్ధి చేసే కార్యక్రమం ఇవన్నీ కూడా, అలాగే ప్రక్షాళన చేయాల్సిన కార్యక్రమాలు నిన్ననే చూసాం. శ్రీకాళహస్తిలోని శాసనసభ్యులు బొజ్జల సుధీర్ గారు అసలు శ్రీకాళహస్తిలో ప్రసాదం ఏ నూనెతో చేస్తా ఉన్నారు, ఏ నెయ్యి వాడుతా ఉన్నారు, ఏంటి అన్నదాని మీద ఆయన కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. ఎక్కడికక్కడ ఇటు అన్నవరం కానీ చిన్న తిరుపతి కానీ అక్కడికక్కడ కూడా శాసనసభ్యులు వెళ్ళి ఏం జరుగుతూ ఉంది, ఈ 5 సంవత్సరాలు ఆలయాలు దేవాలయాన్ని భ్రష్టు పట్టించారు. దీనిపైన కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిగా ఎక్కడికక్కడ ప్రక్షాళన చేస్తాం. రాజమండ్రి సిటీలో కూడా ఆధ్యాత్మిక కేంద్రం, ఇక్కడ అనేకమైన దేవాలయాలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాలు అదృష్టవశాత్తు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆదిరెడ్డి భవానీ గారు ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నాం. ఎక్కడికక్కడ తప్పులు జరగనవల పోరాడాం. దాని ఫలితమో ఏమో కానీ ఇక్కడ అన్ని తప్పిదాలు జరిగి ఉండవని భావిస్తా ఉన్నాం. అయినా కూడా తప్పకుండా అన్నిటిపైన ఒకసారి రివ్యూ చేసుకొని ఏం జరిగిందన్న దాని మీద కూడా ఒక రివ్యూ చేయడం జరుగుతుంది.